ఏపీలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగిసింది. ప్రత్యేక భద్రతా బలగాల నేతృత్వంలో ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్లకు చేరుకున్నాయి. ఇంతకీ ఏపీలో ఎన్ని స్ట్రాంగ్ రూమ్లు ఏర్పాటు చేశారు? వాటి దగ్గర ఎలాంటి భద్రత ఉంటుంది?
చెదురుమదురు ఘటనలు మినహా ఏపీలో ఎన్నికలు ప్రశాంతంగా ముగియడంతో ఈవీఎంలను స్ట్రాంగ్ రూములకు తరలించారు అధికారులు. ఈవీఎంలు, వీవీప్యాట్లను భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ దగ్గర కట్టుదిట్టమైన మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. మొదటి సర్కిల్ కి సీఏపీఎఫ్ గార్డులు, రెండో సర్కిల్ కి పోలీస్ బృందం, మూడో సర్కిల్ భద్రత కోసం జిల్లా కార్యనిర్వహణా దళానికి చెందిన గార్డులను మోహరించారు. ప్రత్యేక బలగాలు ఇరవై నాలుగు గంటలు విధుల్లోనే ఉండడంతో పాటు సీసీ కెమెరాల ద్వారా స్ట్రాంగ్ రూమ్ ని పర్యవేక్షిస్తారు అధికారులు. ఇక ఉమ్మడి కర్నూలు జిల్లాలోని ఎనిమిది నియోజకవర్గాల ఈవీఎంలను రాయలసీమ యూనివర్సిటీకి తరలించి స్ట్రాంగ్ రూమ్లకు తాళాలు వేశారు. నంద్యాల జిల్లాలోని ఆరు నియోజకవర్గాల ఈవీఎంలను పాణ్యం శివారులోని శాంతిరామ్ ఇంజనీరింగ్ కాలేజీలో పోలీస్ బలగాల పహారాలో భద్రపరిచారు. ఈ క్రమంలోనే తూర్పుగోదావరి జిల్లాలోని ఈవీఎంలను కూడా రాజానగరంలోని ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయానికి తరలించారు. ప్రత్యేక బలగాల బందోబస్తు మధ్య నన్నయ్య యూనివర్సిటీలోని ఇంజనీరింగ్ బ్లాక్ లో ఈవీఎంలను భద్రపరిచారు ఎన్నికల అధికారులు. ఏలూరులోనూ ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్ కు తరలించారు. అధికారులు ఏజెంట్ల సమక్షంలో ఈవీఎంలకు సీల్ వేసి స్ట్రాంగ్ రూమ్ లో భద్రపరిచారు. స్ట్రాంగ్ రూమ్ దగ్గర సీసీ కెమెరాల నిరంతర నిఘాతో పాటు కేంద్ర బలగాలతో భారీ బందోబస్తు కల్పించినట్టు తెలిపారు ఏలూరు కలెక్టర్ ప్రసన్న వెంకటేష్.